ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటిదాకా Bible గ్రంథంలో నుంచి కొన్ని ఆధ్యాత్మికమైన పాఠాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. హృదయము అన్నిటికంటే మోసకరమైనది అనే దేవుడు మనకి వాక్యంలో నుంచి చూసాం. అలాగే మనం ఇతరులకు మోసం చేస్తే ఆ మోసమే మనకి తిరిగి వస్తుందని చూసాం. అలాగే మన అందం మోసకరమైనది అని చూసాం. ఇప్పుడు మన దురాశలే మనల్ని మోసం చేస్తాయి. ఎఫెసీ పత్రిక 4:22లో, కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని, మోసకరమైన కోరికల చేత ఇంకా చెడిపోతూ వారిలో ఉన్న పాత మానవుణ్ణి పూర్తిగా తొలగించాలని పౌలు ఇప్పుడెందుకు చెప్తున్నాడు? ఎందుకంటే పాత ఆలోచనలు, ప్రవర్తనలు, కోరికలు కొన్ని మనకు అంటుకునే ఉంటాయి. మనం వాటి సంగతి చూడాలి, లేకపోతే అవి మన సంగతి చూస్తే మనల్ని మోసం చేస్తాయి. మానవ శరీర స్వభావం భ్రష్టమైనది, చెడిపోయింది. అందుకే పాపమంటే మానవ హృదయానికి ఆకర్షణీయంగా ఉండగలదు. మానవ శరీర స్వభావంలో మంచిది ఏదీ నివసించడం లేదని మనకు తెలుసు. కోరికలు దురాశలకు లొంగకూడదు అనేది ఉంటుంది, కానీ దురాశలను ఆపడం మన వల్ల కాదు. అదే మనిషి యొక్క భ్రష్ట స్వభావం. సైతానుకు అది బాగా తెలుసు కాబట్టి చెవులూరించే, కన్నులకు మరులు కొల్పే, ఆకర్షించే దురాశలను మనుషుల ముందు ఉంచుతూ ఉంటాడు అపవాది. మోసపోయి ఆ దురాశలకు లొంగుతామా, అది చాలా ప్రమాదం. మనుష్యుడు ఆ ప్రేరణకు లొంగిపోతే పొరపాటున మనలోనే ఉంది. గమనించాల్సిన విషయం, మనము గనక ఆ ప్రేరణకు లొంగిపోతే అది మనం చేసుకున్నటువంటి తప్పే. కాబట్టి అపవాది మనుషులలో దురాశలు కలిగించగా దానిని బట్టి మనుషులు ఆ దురాశలను నెరవేర్చుకొనుచున్నారని ప్రభువే చెప్పుచున్నాడు. చివరకు మోసకరమైన దురాశలు మనను మరణానికి నడుతాయి. యాకోబు 1:15 దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణమును కనును. చూసారా, మనం గమనించాలి, భయంకరమైనటువంటి మన దురాశలే మనల్ని మోసం చేస్తాయి. ఆశ ఉండడం మంచిదే, కానీ దురాశ ఉండడం మంచిది కాదు. ఆశ బ్రతికిస్తుంది, కానీ దురాశ ఉన్న బ్రతుకుని తీసేస్తుంది. ఆశ వలన మనిషి మరొక రోజును చూడగలుగుతాడేమో, కానీ దురాశ వలన మనిషి ఆ రోజే అంతమైపోయే ప్రమాదము ఉంది. కాబట్టి అందుకే పౌలు భక్తుడు మరీ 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 మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మునిపటి ప్రవర్తన విషయంలోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావములను వదులుకొని. మనం ఒక భక్తుడు అంటాడండి, అండ్ ఓల్డ్ సిన్ అంటే old sin is an easy sin అని అంటాడు. ఓల్డ్ అంటే పాత పాపం సులువైన పాపం అంటాడు. అంటే ఓల్డ్ సిన్, ఓల్డ్ సిన్ అనేది ఏంటి? మనం పాత రోజుల్లో ప్రభులోకి రాకముందు చేసిన పాపాలు అవి మనం ఆల్రెడీ ఆరితేరిపోయి ఉన్నాం. ఆ పాపంలో మనం PhD చేసేసాం. ఎవరిని ఎలా మోసం చేయాలో, ఎవరిని ఎలా మాయ చేయాలో మనకు బాగా తెలుసు. కాబట్టి ఆ మోసంలో మనం PhD చేసాం కనుక దానివల్ల మనకి ఇంకా మోసం ఎదురవుతుంది. అందుకే మోసకరమైన దురాశలను వదిలేసేయి పౌలు భక్తుడు చెప్తున్నాడు. మోసకరమైన దురాశల వల్ల నువ్వు పట్టబడి ఉంటే నువ్వు వాటిని వదిలిపెట్టాలి. అవి మనల్ని కొన్ని అంటుకొని ఉంటే కావాలని అపవాది ఏం చేస్తాడంటే, నువ్వు తాగుడు మానేసి వచ్చిన తర్వాత అదే తాగుడు నీకు ఒక్కోసారి పరిచయం చేయాలని, జ్ఞాపకం చేయాలని చూస్తూ ఉంటాడు. నువ్వు వ్యభిచారం మానేసి వచ్చేసిన తర్వాత అదే వ్యభిచారం నీకు పరిచయం చేయాలని, జ్ఞాపకం చేయాలని చూస్తాడు. నువ్వు అబద్ధాలు ఆడకూడదు, లోక సంబంధంగా నేను బ్రతకూడదు అని అనుకుంటావు, కానీ అవే నీ ముందు పెడతాడు. అపవాది నీ ముందు పెడుతున్నాడు అనంటే వాడు నిన్ను పడేయడానికి ఎదురు చూస్తున్నాడని అర్థం. నువ్వు వాటిని జయించాలని వాక్యం చెప్తుంది. నీ శక్తితో నా శక్తితో పాతకరమైన పాప లోక పాత రోత జీవితాన్ని మనం జయించలేం. మరి ఎలాగా? మనకి సహాయం చేయగలిగిన వాడు ఒక్క యేసయ్య మాత్రమే. మన ప్రధాన యాజకుడు, మనవలే అన్నిట్లో సహానుభావం కలిగిన వాడు. ఆయన మనవలే శోధింపబడి పాపం లేనివాడిగా ఉన్నాడండి. కాబట్టి ఒకవేళ నువ్వు నేను శోధనలో ఉంటే ఆయన మనకు సహాయము చేయగలిగిన సమర్థుడు. యేసయ్య మీద ఆధారపడాలని వాక్యం చెప్తుంది. అందుకే ఇందాక యాకోబులో మనం గమనించాం, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. ఎస్, చాలామంది పాపి గురించి చెప్తారు, పాపం గురించి చెప్తారు, కానీ పాపానికి ఒక తల్లి ఉంది. ఆ తల్లి పేరే దురాశ. దురాశకు ఒక తండ్రి ఉన్నాడు, ఆ తండ్రి పేరే అపవాది. దురాశకు కారణభూతుడు, దురాశకు ఒక విధంగా బ్రాండ్ అంబాసిడర్గా చెప్పొచ్చు అపవాదిని. దురాశ వాడిలో నుంచే పుట్టింది. వాడు ఏం చేశాడంటే యేసయ్య ఇచ్చిన స్థానాన్ని తృప్తి పడక ఆశపడ్డాడు, దురాశపడ్డాడు. Worship should come through him, కానీ టు హిమ్ అనుకున్నాడు. అంటే నాకే రావాలి అని అనుకున్నాడు. లూసిఫర్గా ప్రధాన దూతగా ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నటువంటి అపవాది ఆ స్థానాన్ని కోల్పోవడానికి కారణం వాడి దురాశ. అందుకే చాలామంది చెప్తుంటారు, దయ్యం నన్ను పడేసింది, దయ్యం నన్ను పడేసింది అని అంటారు. కానీ దయ్యాన్ని ఎవరు పడేశారు? దయ్యాన్ని పడేసింది దురాశ, దయ్యాన్ని పడేసింది ఈర్ష, అసూయ.
ఇదే గర్వం, గర్వం సర్వం కోల్పోయేలా చేసింది దయ్యాన్ని. కాబట్టి ఒకవేళ ఇటువంటి ఆలోచనలు ఒకవేళ ఉంటే ప్రభువుని అడుగుదామండి. మనకి ప్రభువు సహాయం కావాలి. ప్రభువా, నేను పాత రోత ఆ యొక్క దురాశల్లో, మోసకరమైన దురాశలు ఇరుక్కుపోకుండా, చిక్కుకుపోకుండా నన్ను, నా కుటుంబాన్ని, మా బిడ్డల్ని మీరు కాపాడండి అని ప్రభువుని అడుగుదాం. ప్రభువు మనకి సహాయం చేసి వాటన్నిటి నుంచి విడుదల కలిగించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.